బిగ్ బాస్ హౌస్ నుంచి పృథ్వీ టాప్ ఎయిట్ కంటెస్టెంట్గా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చాడు కదా. అయితే మరి గోల్డెన్ టికెట్ విషయం ఏంటి అంటే, మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం గోల్డెన్ టికెట్ ఇప్పుడు మొత్తం రోహిణికి ప్రేరణకి ఊహించని ట్విస్ట్ ఇవ్వబోతుందంటే అవునని తెలుస్తుంది. అయితే రోహిణికి అలాగే మన నిఖిల్కి గౌతమ్కి టికెట్ మన టికెట్ ఫినాలే టాస్క్ సంబంధించి బాగా ఆడారని చెప్పేసి వాళ్ళకి ఆ గోల్డెన్ టికెట్స్ ఇచ్చారు. మరి ఈ గోల్డెన్ టికెట్స్కి అవకాశం ఏంటి అంటే ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఒకటి, మీరు ఫోర్టీన్త్ వీక్ నామినేషన్స్ లేకుండా ఓకే డైరెక్ట్ ఫిఫ్టీన్త్ వీక్ వెళ్ళే అవకాశం ఉందా, లేదంటే ఓట్ ఫర్ thanks అడుగుతారు కదా, ప్లీజ్ ఓట్ చేయండి నాకు అని, అది ఉందా అని అడి- అడగేదానికి అవకాశం ఉంది. ఒకవేళ కనుక రోహిణి కనుక నామినేషన్ లేకుండా మళ్ళీ ఫోర్టీన్త్ వీక్ కనుక తను సేవ్ అయిపోతే మాత్రం ఈసారి బిగ్ బాస్ టార్గెట్ ప్రేరణనే. ఎందుకనంటే నబీల్ని వాళ్ళు విన్నర్ రేస్లో పెట్టేశారు. సో ప్రేరణని ఈసారి ఎలిమినేట్ చేసే అవకాశం ఉంది. కానీ ఇక్కడ రోహిణి మరి నామినేషన్స్ తీసుకుందా, vote for the vote appeal అడిగిందా అనేది మనకి తెలియదు అనమాట.